Hi everyone, నేను మీ Vedika. Please subscribe to Volga News. Don't forget.
ఎన్నికలు పూర్తయిన వెంటనే హాట్ టాపిక్ అయ్యే అంశం ఏదైనా ఉంటుంది అంటే అది ఈవీఎంలు మాత్రమే. ఇప్పుడు మాజీ సీఎం జగన్ ఈవీఎంల పనితీరుపై ఒక ట్వీట్ చేశారు. మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఈవీఎంల ట్యాంపరింగ్ విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఏపీలో 2024 ఎన్నికల తర్వాత జగన్ కూడా ఈవీఎంలు ట్యాంపర్ అయ్యాయంటూ ఆరోపణలు చేశారు. ఇక ఇప్పుడు కూడా జగన్ మరోసారి ఈవీఎంల పనితీరుపైన దేశవ్యాప్తంగా అనుమానాలు మొదలవుతున్నాయి అనేలా మాట్లాడారు. మెజారిటీ దేశాలలో ఉన్నట్లుగా బ్యాలెట్ పేపర్లతోనే ఎన్నికలకు వెళ్తే మంచిది కదా అంటూ జగన్ ప్రశ్నిస్తున్నారు. ప్రజాస్వామ్యం చాలా గొప్పగా ఉండాలి, సక్సెస్ఫుల్ గా నడవాలి అంటూ ట్వీట్ చేశారు. వాక్ స్వాతంత్ర్యాన్ని అణిచివేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ చెప్పారు. 75వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ దార్శనికతను ఆయన వివరించారు తన ట్వీట్లో. ఏపీలో ఎన్నికల సమయంలో ఓట్ల పర్సంటేజ్ లెక్కించాక సుమారుగా 50 లక్షల ఓట్లు ఎక్కువగా రావడంతో పాటు ఈవీఎంల ఛార్జింగ్ కూడా 100% ఉండేసరికి అందరికీ అనుమానాలు కలిగాయి. అలాగే 6 నెలల వరకు ఉండాల్సిన డేటాను 10 రోజుల లోపే తీసేయడం కూడా అనుమానాలు కలిగాయి అంటూ జగన్ చెప్పారు. ఇక ఈ ఈవీఎంల ట్యాంపరింగ్ విషయాలపై రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు కానీ, రాజకీయ నేతలు కానీ, ఎన్నికల అధికారులు కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. Please watch and subscribe for more updates, Volga News.